హాయ్ అండి, ఈరోజు టమాటా బాత్ చేసుకుందాం. దానికి కావాల్సినవి శనగపప్పు, మినప్పప్పు, వేరుశనగ గుళ్ళు, అలాగే కొద్దిగా జీడిపప్పు, ఆవాలు, జీలకర్ర అండి కావాల్సినవి. చేసుకుంటే ఉప్మా టేస్ట్ బాగుంటుందండి. చక్కగా పుల్ల పుల్లగా తినాలనిపిస్తుంది. ఈరోజు టమాటా బాత్ చేసుకుందామండి. ముందు ఆనియన్, పచ్చిమిర్చి, అల్లము, టమాటాలు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నానండి ఫస్ట్. అలాగే వేరుశనగ గుళ్ళు వేసుకుంటున్నాను. తర్వాత శనగపప్పు, తర్వాత సాయిపప్పు వేసుకుని వేపుకుందాం. వేగుతున్నాయండి. ఇప్పుడు జీడిపప్పులు కూడా వేసేసుకుని వేపుకుందాం. వేగిపోయిందండి తాలింపు. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకుందాం. చక్కగా ఈ టమాటాలన్నీ చక్కగా మగ్గిపోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది టమాటా బాత్. కొంచెం కరివేపాకు వేసుకుందామండి. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా వేసుకుని ఇప్పుడు వేపుకుందాం. బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు గళ్ళుప్పు వేసుకున్నాం కదండి, దీన్ని సరిపడగా అది కూడా చక్కగా ఉప్పు వేసేటప్పటికి టమాటాలు ఇంకా బాగా మగ్గిపోతాయి. ఈ కప్పుతో రవ్వ తీసుకున్నానండి, బొంబాయి రవ్వ. ఈ కప్పుతో బొంబాయి రవ్వ తీసుకున్నానండి. ఈ కప్పుతోటి 3 కప్పులు వాటర్ పోసుకుందాం. చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు వాటర్ పోయేసుకుందాం. ఒకటికి 3 పోసుకుంటే 2.5 అన్న ఎవరిష్టం వాళ్ళదండి. 3 పోస్తా, పలసగా ఉంటే బాగుంటుందని. ఇది మరిగాక చక్కగా మరిగిపోయిందండి. ఇప్పుడు ఈ రవ్వ అలా పోసేసుకుందాం. పోసుకుని తిప్పుకుందాం. ఒక నిమిషం సిమ్మిల్లో పెట్టేస్తే మనకు టేస్టీ టేస్టీ టమాటా బాత్ రెడీ అయిపోద్ది. ఒక నిమిషం సిమ్మిల్లో పెట్టుకుంటే లాస్ట్ అండి ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. అలాగే కొత్తిమీర కూడా కొద్దిగా వేసేసుకొని దించేసుకుందాం. ఒకసారి కలుపుకుందాం. అయిపోయింది. రెడీ అయిపోయిందండి. మనం తీసుకుని తినేయడమే. బౌల్లో తీసుకుందాం. మన టేస్టీ టేస్టీ టమాటా బాత్ రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.